హాయ్, హలో, నమస్తే. Welcome to Mana Raithu YouTube channel. ఈ వీడియోలో పదమూడో తేదీ సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగున తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో క్వింటం ఉల్లి ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. హైదరాబాద్ డిస్టిక్ బోయిన్పల్లి మార్కెట్లో మొత్తం ఐదు వందల డెబ్బై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ గుడిమల్కాపూర్ మార్కెట్లో మొత్తం పదహైదు వందల ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదహైదు వందలు, గరిష్ట ధర ఐదు వేలు. హైదరాబాద్ డిస్టిక్ మహబూబ్ మ్యాన్సన్ మార్కెట్లో మొత్తం పన్నెండు వేల ఐదు వందల అరవై ఐదు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఎనిమిది వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఏడు వందలు. మెదక్ డిస్టిక్ సదాశివపేట మార్కెట్లో మొత్తం నలభై ఆరు క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర పదమూడు వందల యాభై ఆరు, గరిష్ట ధర నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై. రంగారెడ్డి డిస్టిక్ కూకట్పల్లి మార్కెట్లో మొత్తం డెబ్బై ఎనిమిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల నాలుగు వందలు, గరిష్ట ధర ఐదు వేల నాలుగు వందలు. రంగారెడ్డి డిస్టిక్ మెహదీపట్నం మార్కెట్లో మొత్తం నలభై తొమ్మిది క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు, గరిష్ట ధర నాలుగు వేల ఐదు వందలు. వరంగల్ డిస్టిక్ హన్మకొండ మార్కెట్లో మొత్తం ఒక క్వింటం ఉల్లి దిగుమతి అయింది. ఒక క్వింటం కనిష్ట ధర ఐదు వేల ఆరు వందలు, గరిష్ట ధర ఆరు వేలు. శుక్రవారం ఒక్కరోజే తెలంగాణ రాష్ట్రంలోని అన్ని మార్కెట్లలో కలిపి పద్నాలుగు వేల ఎనిమిది వందల ఇరవై ఒక్క క్వింటాల ఉల్లి దిగుమతి అయింది. అయితే వరంగల్ డిస్టిక్ హనుమకొండ మార్కెట్లో ఒక క్వింటం ఉల్లి గరిష్టంగా ఆరు వేల రూపాయలు పలికింది. ఇలాగే రోజువారీ తెలంగాణ రాష్ట్రంలోని మార్కెట్లలో ఉల్లి ధరలు తెలుసుకోవడానికి మన రైతు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. వీలైతే ఇతర రైతు సోదరులకు కూడా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much for watching this video.